యూట్యూబ్ మీద చాలా లక్షలు కూడా ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా చేసి మనం కష్టపడి పైకొస్తే ప్రధాన పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా మనల్ని ఓర్వలేకపోతున్నాయి. ఎందుకు అంటే అందులో కొన్ని లొసుకులు ఉన్నాయి. ప్రధానంగా మనం యూనిటీగా లేకపోవడం. ఏ రోజు కూడా వాళ్ళు మనల్ని సరిసమానంగా చూడరు. నువ్వు ఎంత పెద్ద సీనియర్ జర్నలిస్టుగా నువ్వు ఇరవై సంవత్సరాలు పనిచేయి, ముప్పై సంవత్సరాలు పనిచేయి, నువ్వు ఒక సపరేట్ ఒక ఛానల్ పెట్టుకున్నావంటే ఇక రీ ఆ రోజు నుంచి ఈ రోజు నీ దోస్తుని కట్ అవుతుంది. ఎందుకు? వీడు సొంతగా ఎదుగుతున్నాడు. ఈ ఎదుగుదలని అడ్డుకట్ట వేయడం కోసమే అక్రిడేషను, హెల్త్ కార్డ్స్ అని చెప్పేసి మనకొక ఈ ఇబ్బందిగా చేసి మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ అక్రిడేషన్ అనేది నా దృష్టిలో ఒక బిచ్చం తప్ప అది నిజంగా అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్ట్ అనేది కాదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా ప్రశ్నించే హక్కు రాజ్యాంగం కల్పిస్తూ ఉన్నది. రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా చెప్తా ఉన్నది, సోషల్ మీడియాలో వార్తలు రాసినా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా అది చేయొద్దు అని చెప్పేసి. కానీ చాలామంది పోలీసులు రాజకీయ నాయకుల మాటలు విని అక్రమంగా జర్నలిస్టుల పైన కేసులు పెట్టి మనల్ని లొంగ తీసుకోవాలని చూస్తూ ఉన్నది. సో ఇలాంటి పలు అంశాలను మనం దృష్టిలో పెట్టుకొని యూనియన్ ఏదైతే మన అందరం కూడా అందరం ఇక్కడ ఉన్న సీఈఓలం, ఒక సంస్థ నడపాలంటే ఎంత కష్టమవుతుందో మనకు తెలుసు. అన్ని కష్టాలని మనం ఎదుర్కొని ముందుకొస్తున్నామంటే మన దగ్గర కంటెంట్ ఉన్నది, మన దమ్మున్నది, మనం చేయగలుగుతాం, సమాజాన్ని మార్చగలుగుతాం అన్నటువంటి ఒక ఉద్దేశంతో మనం చేస్తున్నాం. కాబట్టి దీనికి మనకు ప్రధానంగా ఈ మన అసోసియేషన్ ఛానల్ అనేది మీకు యూట్యూబ్ ఈ అసోసియేషన్ అనేది ప్రధానంగా ఎవరు ఏదైనా మీరు వార్త ఒక ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకున్నారు అంటే మీ సమస్యని చేయాలనుకున్నారు, ఒక్కరిని రాస్తే సమాజం మారది, పది మంది రాస్తే మారది. మనం వంద మంది కలిసి ఒకే వార్త రాయడం మొదటి ఎజెండా. ఎవరికైనా ఏదైనా జరిగితే వారికి వారిని కాపాడుకోవాల్సిన సెకండ్ ఎజెండా. మూడవది, ఏదైనా ఇబ్బంది వాళ్ళ కుటుంబానికి ఏదైనా అయ్యేది ఉంటే వాళ్ళకు ఇన్సూరెన్స్ కలిసి అనేది మూడవ ఎజెండా. సో ఇట్లాంటి కొన్ని ఎజెండాస్ తీసుకొని యూట్యూబ్ ఛానల్ అసోసియేషన్ యూట్యూబర్స్కి సెక్యూర్గా వాళ్ళ యొక్క హక్కుల సాధన కోసం కనీసం ఈ ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి మన మన యూట్యూబ్ ఛానల్స్కి కనీసం సీఈఓస్కి హెల్త్ కార్డ్స్ అయినా మరి ఏదైతే ప్రభుత్వం రాయితీలు కల్పిస్తుందో అలాంటివి కల్పించాలి. ఒకవేళ అది కల్పించకపోతుంటే రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ కేంద్రంలో మనం అంటే ఏంటిదో చెప్తున్నా కదా, ఒక వార్తని నేను ఒక్కరిని పబ్లిష్ చేయడం కాదు, వంద మంది పబ్లిష్ చేయాలి. అన్ని జిల్లాల వాళ్ళు పబ్లిష్ చేస్తే మనం అంటే ఏంటిదో అక్కడ తెలుస్తుంది. కాబట్టి ఇవి అంతా చేయాలంటే మనకు యూనియన్ అవసరం. మన యూనియన్ కావాలంటే మరి తారతమ్య భేదాలకు పోకుండా మరి అన్ననో తమ్ముడో చెప్పేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని మనం కోఆర్డినేషన్ చేసి బాధ్యతగా నడిపించుకొని మన యూనియన్ అంటే ఏంటిదో, మరి ఇది కాదు మనం అంటే ఏంటిదో చూపించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి సమయాభావం తక్కువ ఉండడం వల్ల చేయట్లేదు, మాట్లాడలేకపోతున్నా. అనేక విషయాలు మాట్లాడాలి, ఎందుకంటే జర్నలిజం చేస్తున్నా కాబట్టి అనేక విషయాలు చెప్పాలన్నటువంటి అనుకున్నాం. కానీ ఏలో ఎవరు కూడా నామోషి కాకండి. గ్రూప్ కాళ్ళల్లో అందరికి అన్ని విషయాలు చెప్తాం. నేను వార్త రాసుకుంటే నాకేదో వస్తుంది, నేను ఫేమస్ అయితే అనేది కాకుండా ప్రతి ఒక్కరిని ఫేమస్ చేసే బాధ్యత ఈరోజు Telangana YouTube news channel association తీసుకుంటుంది. మీకు మీకు రాకపోయేది ఉంటే మిమ్మల్ని గుంజుకొని పోయైనా కూడా, మిమ్మల్ని మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా మాతో తీసుకొని పోయి మిమ్మల్ని ఖచ్చితంగా ప్రధానంగా మన అందరి ఛానళ్ళు అన్ని ఒకే వేదికగా, ఒకే లైన్గా, ఒకే వార్తని పబ్లిష్ చేసి మనం అంటే ఏంటిదో చూపెట్టిన రోజు మన ఛానల్ అంటే ఏంటిదో ప్రభుత్వాలకి, నాయకులకి అర్థమవుతుంది. అప్పటిదాకా మనం సమన్వయం పాటిద్దాం.